ఎవరైనా సరే ఫ్యామిలీ అంతా ఒకే దగ్గర ఉంటే నింపుగా అందంగా ఉంటుందని అనుకుంటారు. కానీ మాకు అలా కాదు. ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉంటే తిండి కూడా అవ్వదు. మేము నాలుగు మెతుకులు మంచిగా తినాలి అంటే వాళ్ళైతే బయటికి వెళ్ళాల్సిందేని. ఇంకా మా హస్బెండ్కి అయితే మేము కలిసి ఇప్పుడు 5 మంత్స్ అయిపోతుంది ఆల్మోస్ట్. మా పిల్లలకు కూడా చాలా చాలా గుర్తొస్తున్నారు. లాస్ట్ టైం మా హస్బెండ్ వచ్చినప్పుడు వీడియో అనమాట ఇది. నిజంగా పిల్లలు అయితే రోజు అడుగుతూనే ఉన్నారు. నాకే ఒక్కోసారి బాధగా అనిపిస్తుంది, ఏంటి పిల్లలు తండ్రిని కలడానికి కూడా ఇంత టైమా అన్నట్టుగా అనిపిస్తుంది. మరి ఏం చేస్తాం, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలా, వాళ్ళ కోసమే కదా ఇదంతా చేసింది కూడా. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ టైం మా వారు వచ్చారు కదా, వెళ్ళే ముందు అయితే ఇలా మాకు ఏమేమి ఉంటాయో లేవో అన్నీ సెట్ చేసి వెళ్ళిపోతారనమాట. రూమ్కి అయితే ఫ్యాన్ బాగాలేదని చెప్పేసి కొత్త ఫ్యాన్ అయితే తీసుకొని వచ్చారు. దాన్ని అయితే ఓన్గా ఫిట్ చేసి వస్తున్నారు. అదే ఆయన లేకపోతే నేను ఎవరికి మీదైనా డిపెండ్ అయ్యి వాళ్ళకి పిలిచి ఇంకా వాళ్ళకి డబ్బులు ఇచ్చి అయితే ఫిట్ చేయాల్సి ఉంటుంది. అందువల్ల అన్నీ అయితే చేసి వెళ్ళిపోతారు. నిజంగా చాలా గ్రేట్. ఈ ఫ్యాన్ అయితే రిమోట్ ఫ్యాను, రిమోట్తో పనిచేస్తుంది. ఇంకా సెన్సర్ కూడా ఇందులో ఉందనమాట. చాలా బాగుంది. అన్నీ అలా ఫిట్ చేసి వెళ్ళిపోయారు. నిజంగా మా హస్బెండ్స్ గ్రేట్, ఇంక ఇక్కడ ఉండే వైఫ్స్ కూడా చాలా గ్రేట్, మా ఫ్యామిలీసే గ్రేట్.